మనం ఎదురు చూడవలసింది పరలోకం కోసం. మనం నిత్యము జీవించేది పరలోకములో. మనము పోరాటం పోరాడవలసింది పరలోకం కోసం. మందిరములు సమకూర్చబడింది దేనికి? పరలోకానికి వెళ్ళడానికి ఎలా సిద్ధపడాలి అని తెలుసుకోవడానికి, ఇక్కడికి రావడానికి, వ్యాపారం చేయడానికి కానీ ఇక్కడ మనం వచ్చేది. మందిరానికి వచ్చేది వ్యాపారానికి కాదు, మందిరానికి వచ్చేది డబ్బు సంపాదించడానికి కాదు, మందిరానికి వచ్చేది ఇతర ఇతర పనులు చేయడానికి కాదు. కానీ మందిరానికి ఎందుకు వస్తున్నావు నువ్వు అంటే పరలోకానికి వెళ్ళడానికి నేను ఎలా సిద్ధపడాలి అని తెలుసుకోవడానికి నువ్వు మందిరానికి రావాలి. ఎంత ఆస్తున్నా, ఎంత అంతస్తున్నా బైబిల్లో ఎంతో మంది భక్తులు పరలోకం కొరకే ఎదురు చూశారు. దేవునికి మహిమ కలుగును గాక. అన్యుడి దేశంలో ఉన్నట్లుగా సొంత ఇల్లు కట్టుకున్నారు. అది నా ఇల్లు కాదన్నట్టుగా ఉన్నాడు అబ్రహాం. సొంత ఇల్లు కట్టుకున్నాడు, సొంత కారు కొనుక్కున్నాడు, సొంత బైక్ కొనుక్కున్నాడు, సొంత పొలాలు కొనుక్కున్నాడు, సొంత ఆస్తిపాస్తులు ఉన్నాయి, భూములు ఉన్నాయి. అయినా సరే ఏమనుకుంటున్నాడు తెలుసా? ఇవేవి నావి.